మన పంట ఏదైతే ఉందో దాన్ని కొంచెం అయితే ప్రొటెక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అందరికీ నమస్తే, welcome to business Vidyalaya. నేను మీ జితేంద్ర. ఈ రోజు మీ ముందుకు వచ్చింది ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని. ఇక్కడ ఉన్న రైతు ఒక టెక్నాలజీని వాడి, అంటే ఇక్కడ ఉన్న స్పీకర్ ఏదైతే ఉందో ఆ స్పీకర్ నుంచి సౌండ్స్ ని ప్రొటెక్షన్ చేస్తూ తనకున్న పంటనైతే కాపాడుకుంటున్నాడు. ఎలా అంటే దీంట్లో వచ్చే సౌండ్ ఏదైతే ఉందో తన పంటని రక్షిస్తుంది అనమాట. పక్షుల నుంచి కావచ్చు, జింకల నుంచి కావచ్చు, ఈవెన్ నైట్ లో మనుషుల నుంచి కావచ్చు. దీంట్లో సౌండ్స్ ప్లే చేస్తుంటే ఓ ఎవరు ఉన్నారు అని ఎవరు రారనమాట. ఇది ఎలా వర్క్ చేస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరైతే రావచ్చు. ఇక్కడ ఇక్కడ రాగి రాగి పంట అయితే ఉందన్నమాట. ఇక్కడ రాగి పంట అయితే ఉంది. ఇక్కడ ఏం చేస్తామంటే దీంట్లో మనం సౌండ్స్ కనెక్ట్ చేసి ఇక్కడ పంటలో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మనం పెట్టేస్తే పెట్టేసిన తర్వాత సౌండ్స్ అయితే ప్లే సౌండ్స్ అయితే వస్తాయన్నమాట. ఆ సౌండ్స్ వల్ల పక్షులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎగిరిపోతాయి, మన పంటని కాపాడుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్న రైతుకు వచ్చిన ఆలోచన ఏదైతే ఉందో అది చాలా క్రేజీగా అయితే ఉందన్నమాట. ఇలాంటి ఆలోచనలు మనలో ఉన్న యువ రైతులు కావచ్చు, అలాగే ఆల్రెడీ ఫీల్డ్ లో ఉన్న వారికి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇది పెట్టేసిపోయిన తర్వాత నైట్ లో ఆరామ్సే మనం ఇంట్లో పనుకున్నా ఈ సౌండ్స్ వస్తుంటాయి కాబట్టి ఇక్కడ మనకి ప్రొటెక్షన్ అనేది జరుగుతుంటది అనమాట. ఇది చాలా నైస్ ఐడియా ఇక్కడ ఉన్న రైతు అయితే చేస్తున్నారు అనమాట. దీని మీద మనము ఇది ఏదైతే ఉందో దీని ప్రైస్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి మనం ఇలాంటి ఒక నాలుగు స్పీకర్లు పెట్టుకుంటే వన్ ఎకర్ ఆఫ్ ల్యాండ్ లో మనం ఆరామ్సే మన అగ్రికల్చర్ ఫీల్డ్ కి ప్రొటెక్షన్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తా, దీన్ని అయితే ఫస్ట్ ఆన్ చేస్తాను. ఇప్పుడు
Power on. You've plugged into your device.
ఇదైతే ఇప్పుడు ఆన్ అయిపోయింది.
Your device is ready to pair.
ఇప్పుడు దీనికి మనము మెమొరీ అయితే ఇన్సర్ట్ చేసి స్టోర్ చేసి పెట్టచ్చు సౌండ్స్ ని. నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ నా మొబైల్ తో నుంచి connect చేస్తాను.
You're now connected to Stone one ninety.
Bluetooth on చేసి మనం కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు కనెక్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి నేను అక్కడ పెట్టి సౌండ్స్ అయితే ప్లే చేస్తాను, ఎలా వస్తుందో మీరే చూద్దురు రండి. ప్రజెంట్ నా వెనకాల అయితే రాగి పంట అయితే ఉంది, నేను అక్కడ పోయి పెడతాను. ఇక్కడ సెంటర్ లో ఇక్కడ మూలలోనే పెట్టేస్తాను నేను మైక్ ని, స్పీకర్ ని. పెట్టిన తర్వాత నేను సౌండ్స్ పెడతా, సౌండ్స్ ఎలా వస్తాయి చూడండి మీరే. దీనికి వాల్యూమ్ అనేది ఎక్కువ ఉంటది అనమాట. ఇది ఏదైతే సౌండ్ వస్తుందో ఈ సౌండ్స్ నుంచి నేను ఆఫ్ చేస్తున్నా దీన్ని. ఇప్పుడు ఇలా సౌండ్స్ వస్తుంటాయి కదా, ఇలా సౌండ్ వచ్చేదాని నుంచి మనకి పక్షులన్నీ ఎగిరిపోతాయి, ఈవెన్ అనిమల్స్ కూడా రావు. ఇది ఎవరు ఈ ఐడియా అనేది చాలా ఇంపార్టెంట్, మీరు తప్పకుండా తెలుసుకోవాలి దీని ఈ ఐడియా గురించి. నా పని వచ్చేసి ఈ ఐడియాస్ ని మీకు చెప్పడమే, అలాగే బిజినెస్ ఐడియాలో కరెక్ట్ వేలో గైడ్ చేయడమే నా పని అయితే. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అలాగే బిజినెస్ ఐడియాస్ కావాలంటే మన పేజ్ అయితే ఫాలో అయిపోండి. మీరు ఇక్కడైతే చూడొచ్చు, రాగి పంట అయితే ఉంది వన్ ఎకర్ ఆఫ్ ల్యాండ్ లో. ఇలాంటి ఒక నాలుగు స్పీకర్లు మనము ఒక టూ థౌజండ్ అయితే కావాల్సి వస్తుంది. ఇలాంటి ఒక నాలుగు పెట్టుకుంటే మనం ఆరామ్సే మనం ఇంట్లో ఉన్నాను ఈ సౌండ్ ద్వారా మన పంట ఏదైతే ఉందో దాన్ని కొంచెం అయితే ప్రొటెక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలాగైతే ఇదైతే వర్క్ అవుతుంది.